ఏంటి లక్ష్మి నీ హీరో ఇంకా రాలేదా రాకపోవడం రేపటి నుంచి ఇక్కడ రావడం మానేద్దాం అనుకుంటున్నాను నువ్వు ఒప్పుకుంటే నేను పెళ్లి చేసుకుంటాను పెళ్ళేంటి యు మీన్ షాదీ ఇంగ్లీష్ లో ఏదో మ్యారేజ్ అంటారు అదేనా అవును నీకు పైత్యం బాగా ముదిరిపోయింది ఉంటేనే తట్టుకోలేరు రోజు కెఫర్ ఉంది నాకు ఎట చేసుకుంటావు పెళ్ళి నేను వేస్యని సాటి ఆడది కూడా అసహించుకునే ప్రొఫెషన్ నాది ఇలా రోజు వచ్చి నాతో కబులు చెప్పి వెళ్ళిపోవడం కాదు ఓ రెండు రోజులు ఎంజాయ్ చేయి మోజ్ తీరిపోద్ది నాది మోజ్ కాదు మాట్లాడుకుందామా నన్ను బయటికి తీసుకెళ్లి ఏదైనా బిజినెస్ స్టార్ట్ చేద్దాం అనుకుంటున్నావా మనిషిని విపరీతంగా లవ్ చేస్తున్నప్పుడు ఏ డెసిషన్ తీసుకోకూడదు అలాగే ఒక మనిషిని విపరీతంగా అసహించుకునేటప్పుడు కూడా ఎలాంటి డెసిషన్ తీసుకోకూడదు ఎనీథింగ్ టు మచ్ ఇస్ ఆల్వేస్ వెరీ డేంజరస్ డోంట్ ఇన్సల్ట్ మై చాయిస్ నేను పెళ్లి చేసుకుంటా చచ్చే వరకు నేనే ఉంటా నువ్వు ఉంటావో ఉండవో తెలియదు కానీ సౌండింగ్ చాలా బాంద్రముద్దు ముద్దు ల రావా ల చలో जाएंगे उड़ लेंगे ఎక్కడికి తీసుకెళ్తావు తీసుకెళ్ళరా గంగాబాయి మీకు మాట చెప్పాలి బోలి నా జ్యోతిలక్ష్మి అంటే చాలా ఇష్టం పెళ్లి చేసుకుందాం అనుకుంటున్నా

తేరా చాలా ఇంకా కావాలా లే లే ఏ అబ్బా కంపెనీ పెట్టింది పెళ్ళిళ్ళు చేయడం కలుక్కున్నార్రా పాండు జే ఇట్టా ఇట్టా పోల్ రా ఇట్లా ఇట్ల రే నీ టైం బాగుంది కాబట్టి బతుకున్నావరా లేకపోతే ఇప్పటికి చంపేసి ఉండేవాళ్ళు పెళ్లి చేసుకుంటావా పోయి పోయి దాని చేసుకుంటావా తప్పు నీది కాదురా నాది నా అదిరా అనవసరంగా తీసుకెళ్ళి అక్కడికి రే సొసైటీలో ప్రాబ్లమ్స్ వచ్చేది నీలాంటి వాళ్ళ వాళ్ళేరా కామ్గా ఉన్న వాళ్ళు ఎవరు కుదురుగా ఉండరు ఏదో పెంటర్ తెచ్చి పెడతారు గంగాబాయ్ కంపెనీ ఎంత మంచి కంపెనీ రాజు ఇప్పుడు ఇప్పుడే అప్డేట్ అవుతున్నారు పికప్లు లు లు ఉన్నాయి క్రెడిట్ కార్డ్స్ వైపు ఉన్నాయి కస్టమర్ బర్త్డే గ్రీటింగ్స్ పెడుతున్నారా రే నీలాంటి టోల్ లో పది మంది తగిలితే కంపెనీ అయిపోతుందిరా ఏ కంపెనీ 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 ఏ అండి ఇలాంటి తగిలితే కంపెనీలు కంపెనీలు కొట్టుకుపోతాయి ఎందుకు పోతాయి పాపం సత్య నైట్ షిఫ్ట్ లు కూడా చేసినాడు నైట్ షిఫ్ట్ లోపల ముంచేది అదేంటి క్యారేజ్ పెట్టి ఫోర్ అవర్స్ అయింది తినలేదా తింటా దీన్ని చేసుకోరా పెళ్లి ఒకతే కూతురు నువ్వంటే పడిచస్తుంది నువ్వు దాన్ని పెళ్లి చేసుకుంటే ఇల్లు నీదైపోతుంది జీవితాంతా నే ఇంట్లో ఫ్రీగా ఉండొచ్చు సరేరా మర్చిపోతా కాను హెల్ప్ చేసి పెడతావా ఏంట హెల్ప్ అక్కడి నుంచి జ్యోతి లక్ష్మిని బయటికి తీసుకురావాలి నువ్వు చేస్తావా నేను సరేరా చెప్పండి ఎస్ఐగా కలవాలండి అక్కడ ఉన్నారు ఓ థ్యాంక్స్ అండి జ్యోతిలక్ష్మి సిటీలో పాపులర్ ఫిగర్ దాంతో నీ పెళ్ళేంటి లేదు సార్ నాకు మీ హెల్ప్ కావాలి హెల్ప్ అనవు కాబట్టి ఒకటి చెప్తున్నా నా మాట విని ఈ పెళ్ళి మానేయ్ అదే నేను చేస్తే పెద్ద హెల్ప్ పనిలో ఉన్నాను నువ్వు కూడా వెళ్ళి నీ పని చేసుకోపో మార్నింగ్ సార్ ఏంటా మళ్ళీ వచ్చావు అదే సార్ జ్యోతిలక్ష్మి కుర్రాళ్ళు సినిమాలు చూసి సంకరాకిపోతున్నారు నాయకుడి సినిమాలో కమల్ హాసన్ ఏదో ప్రాస్టిట్యూట్ ని పెళ్లి చేసుకున్నాడని నువ్వు చేసుకుంటావా నేను నాయకుడు చూడలేదు సార్ నేను ఆ సినిమా చూడలేదు సార్ చెప్పరా ఎక్కడ దాకా చెప్పు చెప్పరా నమస్తే సార్ ఏంట్రా మళ్ళీ వచ్చావు ఇంకోసారి గనక ఇక్కడ కనిపిస్తే వీన్ని కొట్టినట్టు కొడతా నా కొడక జ్యోతి లక్ష్మి తీసుకురావడం అంటే అంత ఈజీ కాదు అదో పెద్ద రాకెట్ నారాయణ పట్వారి అనేవాడు దాన్ని మెయింటైన్ చేస్తున్నాడు వాడికి పొలిటికల్ సపోర్ట్ చాలా ఉంది వాడి గురించి మాకన్నీ తెలిసినా మేమే ఏం చేయలేకపోతున్నాం నువ్వెంత వాళ్లకు నీ గురించి తెలిస్తే చంపేస్తారు నా మాట విని మానయ్ ఆయన ఇంత మంచోడివి బాగా చదువుకున్నావు సాఫ్ట్వేర్ ఉద్యోగం చేస్తున్నావు ఎందుకు జీవితాన్ని నాశనం చేసుకుంటావు మా పిన్ని కూతురుంది బీఎస్సీంది కావాలంటే దాన్ని పెళ్లి చేసుకో నేను దాని గురించి మాట్లాడుతున్నా నస్సే గారితో వాళ్ళ పిన్ని కుతుని చేసుకోమంటున్నారు నేను ఏదో ఒకటి చేసి జ్యోతిలక్ష్మి బయట తీసుకొచ్చేస్తాను బాబు గారితో మాట్లాడుకున్నా సరేనా ఎవరు ఫోన్ లో మా అక్క సార్ ఏంటి జ్యోతిలక్ష్మితో పెళ్ళికి పెళ్లికి మీ అక్క ఒప్పుకుందా ఒప్పుకుంది సార్ అసలు ఆవిడ మీ అక్కేనా సొంత బాబుగారే ఉన్నారు నెల రోజులు హాయ్ అక్క మా హౌస్ ఓనర్ గారు అమ్మాయి శ్రావణి

ఎలా ఉన్నావు బాగున్నాను అంత హ్యాపీగా కదా నేను ఎవరో ఒక అమ్మాయి పారిపోవడానికి ప్రయత్నం చేసిందంట ఇట్లాంటి చిన్న చిన్న విషయాలు కూడా మేనేజ్ చెప్పి నువ్వు ఎందుకు ఇక్కడ నుండి చెప్పు గంగు బాయ్ అమ్మాయి హిమాని అని గర్జాంగి బాగ్జాగి జావా వచ్చేది రే अरे मंजू अम्मा कितना पैसा जाएगा बहुत खर्चा कर तेरा ऊपर आ जाएगा, आ जाएगा।, आ जाएगा।, आ जाएगा। ना यहा, मरना यहाँ నేను తీసుకెళ్ళడానికి వస్తున్నా రెడీగా ఉండు ఎక్కడ కూడా అందరు రెడీగా ఉన్నారు రాకు కట్ట కట్టు ఫోన్ వైబ్రరేట్ అవుతుంది కష్టమో చూసి నేర్చుకోండి జ్యోతి లక్ష్మి చూసి నేర్చుకోండి ఎంత ప్రొఫెషనల్ గా ఉంటుందో ఎంత చక్కగా ఉంటుందో పిల్ల హ ఫోన్ తీయట్లేదురా ఏం కందు బాయ్ అంత సెట్ అయినట్టే కదా నమస్కారం అండి నమస్తే సార్ కంపెనీలో బోలేడు మంది ఉన్నారు ఇంకొక అమ్మాయిని తీసుకున్నారేంటి అమ్మాయి కాదు అబ్బాయి అబ్బాయికి ఆ అంటే సెలబ్రిటీ సార్ ఈ మధ్యలో సినిమా చేస్తున్నాడు హీరోగా బయట తెలిస్తే బాగుంది కదా ఓ కరెక్ట్ కరెక్ట్ ఎవరు కావాలో సెలెక్ట్ చేసుకోండి వెరీ గుడ్ సెలెక్షన్ ఎంజాయ్ ద డే ఎక్స్క్యూజ్ మీ ఒకసారి మీ హీరో మొహన్ అచ్చా హీరో జైసా మీ హీరోయిన్ వెయిట్ చేస్తుంది వెళ్ళండి ఎంజాయ్ కావాలి మాలికాలు కాలే వస్తా నాకు ఏం గంగాబాయ్ పాన్నావా చెటి ఏట్ మర్చిపోవు దొంగ అన్ని మర్చిపోవు మీ దగ్గర ఎన్ని సార్లు కార్డు కాడు మర్చిపోయావా ఓయ్ దాన్ని ఏం గోగుతావ్ గాని ఎట్టరా ఎటా తొందర